Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు పంచమి. రేపటి రోజున వారాహి అమ్మని ఎంతగానో మనం ప్రీతికరంగా పూజించుకునే ఒక రోజు. పంచమి అనేది మనకు నెలలో 2 సార్లు వస్తూ ఉంటుంది కదండి. కానీ రేపటి పంచమి అనేది మనకు సంవత్సరంలో ఒక్కసారి వచ్చే ఒక అద్భుతమైన పంచమి అని చెప్పి చెప్పుకోవచ్చు. మహాపంచమి, శక్తివంతమైన పంచమి అని చెప్పుకోవచ్చు. ఎందువల్ల ఇలా అంటున్నాను అంటే, మనకి ఇప్పుడు దేవీ నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ దేవీ నవరాత్రులు అంటేనే అమ్మవారికి అంటే శక్తి స్వరూపిణైన దుర్గాదేవి అమ్మవార్లకి ఎక్కువగా ప్రీతికరమైన నవరాత్రులుగా మనం జరుపుకుంటూ ఉంటాం, విశేషంగా జరుపుకుంటూ ఉంటాం. ఈ నవరాత్రుల్లో మనం ఏది కోరినా, ఏ పూజ చేసినా, ఏ మంత్రం చేసినా, ఎలాంటి పరిహారం చేసుకున్నా, అమ్మని ఎలా ధ్యానించినా, ఎలా ఆరాధించినా ఆ తల్లి కరుణ అనేది మనకు దొరకాలి అని తప్పకుండా దొరుకుతుంది కూడా. భక్తి శ్రద్ధలతో నమ్మకంతో చేసినప్పుడు దేవి అనుగ్రహం దొరుకుతుంది. అలాంటి దేవీ నవరాత్రుల్లో వచ్చే ఈ యొక్క శక్తివంతమైన నవరాత్రుల్లో వచ్చే మహాపంచమి, ఈ పంచమి రోజున ఒక అద్భుతమైన వారాహ్యమ మంత్రాన్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. రేపటి రోజున ఈ మంత్రం మీరు 27 సార్లు అమ్మవారి ముందు పఠించండి. మీకు అద్భుతంగా మంచి ఫలితం అనేది ఉంటుంది. అమ్మవారి అనుగ్రహం, ఆ తల్లిని ఊరికే అమ్మవారి పేరు నామం జపించినాలే మనకు అద్భుతంగా ఫలితం అనేది ఉంటుంది. మనం ఏ కోరిక కోరినా, ఎలాంటి పూజ చేసినా కూడా ఆ తల్లిని ఆరాధన అనేది ఆ తల్లికి ప్రీతికరంగా మనల్ని బిడ్డల్లా ఒళ్ళో చేర్చుకుని హక్కును చేర్చుకుంటుంది. అలాంటిది ఈ నవరాత్రుల్లో వచ్చే ఈ శక్తివంతమైన పంచమి రోజున మనం ఇప్పుడు చెప్పబోయే ఈ అమ్మవారి మంత్రాన్ని, ఈ varahi devi మంత్రాన్ని సరిగ్గా 27 సార్లు అనేది పఠించి చూడండి. మీకు అద్భుతమైన ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. జీవితంలో మీరు ఊహించని ఒక అద్భుతం కూడా మీకు జరుగుతుంది. మీరు ఏ కోరిక బేస్ చేసి ఈ యొక్క మంత్రం పఠిస్తున్నారో అది తప్పకుండా నెరవేరే తీరుతుందండి. ఇక ఆ మంత్రం జపించడానికి సరైన సమయం ఉందా అంటే సాయంత్రం 6 గంటల పైన చీకటి పడ్డాక మనం అమ్మవారిని ఆరాధిస్తాం కాబట్టి, రాత్రి దేవత కాబట్టి ఆ తల్లిని చీకటి కొంచెం పొద్దుపోయాక పూజ చేసి ఈ మంత్రాన్ని పఠించండి. చక్కగా మీరు ఇంట్లో దీపం పెట్టేసి అమ్మవారిని ఫోటో విగ్రహం ఉంటే అమ్మవారిని ధ్యానించి చక్కగా అలంకరణ చేసుకొని మనం పూజ అనేది చేసుకొని తర్వాత పఠించవచ్చు. లేదు మా దగ్గర విగ్రహం ఫోటో ఏం లేదు అన్నప్పుడు దీపంలోనే, ఆ కామాక్షమ్మ దీపంలోనే అమ్మవారినిగా తలుచుకుని మనసులో ఒక దగ్గర అమ్మవారి ముందు నిల్చొనైనా కూర్చొనైనా సరే సరిగ్గా 27 సార్లు అనేది ఈ మంత్రం అనేది పఠించండి. మీరు పఠించేటప్పుడు ఒక రెండు లవంగాలు అనేది మీ కుడి చేతులు అనేది పెట్టుకోండి. లవంగాలైనా యాలకులైనా రెండే రెండు యాలకులు లేదా 2 లవంగాలు అనేది చేతిలో పట్టుకొని మీరు ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని అనేది పఠించండి. తప్పకుండా సూపర్ పవర్ఫుల్గా అమ్మవారి మీ కోరిక అనేది తీరుతుంది. అంత శక్తివంతమైన ఒక మంత్రం అన్నమాట. ఈ మంత్రం పఠించేటప్పుడు మనం శుద్ధబద్ధంగా ఉండాలండి. నాన్ వెజ్ అనేది మనం మామూలుగా ఈ దేవి నవరాత్రులు చాలామంది తినరు, అందులో పంచమి కూడా చాలామంది తినరు కాబట్టి నో ప్రాబ్లం. ఒకవేళ మీరు మామూలుగా అలా నార్మల్గా తినేస్తున్నారు అనిపిస్తే చక్కగా స్నానం చేసేసి తర్వాత అనేది పఠించండి, అది అన్నమాట. ఇంకా ఈ మంత్రాన్ని మనం పఠించాలి అంటే పీరియడ్స్ టైంలో అస్సలు పఠించకూడదండి. ఎందువల్ల అంటే ఇందులో బీజ మంత్రాలు కలిసి ఉంటాయి కాబట్టి అస్సలు పఠించకూడదు. ఇక ఈ మంత్రాన్ని 27 సార్లు సరిగ్గా పఠించమన్నాను కదా. 2 లవంగాలు కానీ యాలకులు కానీ మీరు చేతిలో పట్టుకొని మీ సంకల్పాన్ని అమ్మవారి ముందు నుంచి ఈ మంత్రాన్ని పఠించి చూడండి. ఆ మంత్రం నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఒక స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం క్లీం అష్టవారాహి దేవియే నమః. ఓం ఐం క్లీం అష్టవారాహి దేవియే నమః. ఓం ఐం క్లీం అష్టవారాహి దేవియే నమః. ఈ మంత్రాన్ని 27 సార్లు కరెక్ట్గా పఠించండి. మీ కోరిక తీరదు అన్న సమస్య లేదన్నమాట. ఖచ్చితంగా మీరు ఏ సంకల్పం ఆశించి చేస్తున్నారో తప్పకుండా ఆ తల్లి మీ కోరిక అనేది తీరుస్తుంది. ఇంకొక విషయం ఏంటి అంటే ముఖ్యమైన విషయం, మీరు మీ ఇంట్లో పఠించేటప్పుడు కొంచెం శబ్దంగా, కొంచెం సౌండ్గా అనేది పఠించండి. మనసులోనే ఏదో గబగబా చెప్పుకున్నామా అన్నట్టు కాకుండా ఆ రాగం తీస్తూ శబ్దంగా మీకు వచ్చినట్లుగానే వీలైనంత శబ్దంగా అనేది పఠించండి. ఓం ఐం క్లీం అష్టవారాహి దేవియే నమః అని 27 సార్లు ఇదే ఒక రాగంతో ఇదే ఒక టోన్తో అనేది పఠించండి. ఎందువల్ల ఇలా అంటే మనం ఏ పూజ చేసినా ఏ మంత్రాలు చేసినా మన ఇల్లు మన ఇంట్లో వాళ్ళందరూ బాగుండాలనే కదా. ఈ యొక్క అమ్మవారి మంత్రాలు కానివ్వండి, భగవంతుని నామాలు కానివ్వండి, మనం ఒక అష్టోత్తరం ఒక సహస్రనామాలు ఇంట్లో పఠించిన చదువుకున్న మంత్రం అంటే దేవుణ్ణి పూజించిన అవి శబ్దంగా చదివినప్పుడు ఆ ధ్వని అదంతా మన ఇంట్లో పాజిటివిటీని వచ్చి నింపుకుపోతుంది. అంటే దైవీక శక్తి అనేది పూర్తిగా మన ఇంట్లో ఉంటుందన్నమాట. కాబట్టి శబ్దంగా చదవటానికి ప్రిఫర్ చేయండి. ఈ వారాహి అమ్మ మంత్రమే కాదండి, మీరు ఏ మంత్రం, వెంకటేశ్వర స్వామి మంత్రం అయినా, దేవి అమ్మవార్ల మంత్రాలైనా, ఒక సాయిబాబా మంత్రాలైనా, మనం ఏ పూజ చేసుకున్నా, ఏ మంత్రాలు చదివినా, ఏ యొక్క అష్టోత్తరాలు సహస్రనామాలు ఏది పఠించినా కూడా శబ్దంగా పఠించడానికి ప్రిఫర్ చేయండి. అప్పుడేంటంటే మనకు పాజిటివిటీ అనేది మన ఇంట్లో ఫామ్ అవుతుంది. ఆ దైవిక శక్తి ఎక్కువ ఉండి మన ఇంట్లో ఎటువంటి కష్టం నష్టం ఇలాంటి బాధలు ఇలాంటివన్నీ బ్యాడ్ అనేది ఏది ఉంటుందో అవన్నీ కూడా మన దైవశక్తి తొలగించేస్తుంది అనమాట. అది ఫ్రెండ్స్, ఈ యొక్క మంత్రం రేపు పంచమి రోజున కంపల్సరీగా పఠించి మీ కోరిక తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.